भारत माता की जय! भारत माता की जय!
వందే మాతరం!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
భారత్ మాతా की జై! భారత్ మాతా की జై!
ఇటు లెఫ్ట్, ఇటు తీసుకోండి. ఇటు సైడ్ తీసుకోండి.
అన్న, ఒక్కసారి.
भारत माता की जय! भारत माता की जय!
మొత్తం 3,15,000 అండి. 3 కోట్ల 15 లక్షలు.
MP land.
అన్న, కొంచెం సైడ్ ఉండండి.
ఈరోజు కరీంనగర్ కొడిమ్యాల మండలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ నిధులకు సంబంధించి 3 కోట్ల 50 లక్షల రూపాయల ఎంపీ ల్యాడ్స్ మరియు నిధులు కలిపి ఈరోజు ఈ రోడ్ల ప్రారంభోత్సవాన్ని అందరం కలిసి ప్రారంభించడం జరిగింది. కొడిమ్యాల హెడ్ క్వార్టర్లో శివాజీ స్టాచ్యూ నుంచి అంగడి బజార్ వరకు కూడా చాలా రోజుల నుంచి ప్రజలందరూ తిరుగుతున్నారు. దానికి సంబంధించి ఈరోజు ఆ రోడ్డును అందరం కలిసి ప్రారంభోత్సవం చేసినాం. ఇక్కడ నుండి ప్రజల యొక్క చిరకాల కోరికను తీర్చడం ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు ఇతర గ్రామాల్లో, ఈ మండలంలోని ఇతర గ్రామాల్లో కూడా ఎంపీ ల్యాడ్స్తో పాటు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పైసలు కూడా ఇలా అన్ని కలిపి ఒకటే వేదికగా అందరం కలిసి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా చొప్పదండి నియోజకవర్గాన్ని అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవడానికి అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా కలిసి ఉంటే అభివృద్ధి ఏ విధంగా సాధ్యమవుతుందో చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో అందరం కలిసి ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని ఇంకా అందంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. ఇంకా ఎక్కువ నిధులు గతంలో తీసుకొచ్చినాం, రాబోయే రోజుల్లో కూడా అందరం కలిసి తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. Thank you.